Hi, this is Racha Rajashekhar, welcome to my channel. Jio సంస్థ జియో ప్రీపెయిడ్ రీఛార్జ్ ప్లాన్లని అన్నీ కూడా పెంచబోతుంది. ప్రజెంట్ ఉన్న రీఛార్జ్ ప్లాన్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా జూలై థర్డ్ రోజు రీఛార్జ్ ప్లాన్లు అయితే చేంజ్ కాబోతున్నాయి, అంటే ఇంక్రీజ్ కాబోతున్నాయి. జియో ప్రీపెయిడ్ రీఛార్జ్ ప్లాన్లు ప్రజెంట్ ఎంత ఉన్నాయి, దాని యొక్క బెనిఫిట్స్ ఏంది, జూలై థర్డ్ రోజు దాన్ని ఎంత పెంచబోతున్నారు అనే పూర్తి ఇన్ఫర్మేషన్ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం, ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. చిన్న మొబైల్ నుండి స్మార్ట్ ఫోన్ వరకు ప్రతి ఒక్క రీఛార్జ్ ప్లాన్ కూడా ఇంక్రీజ్ అవ్వబోతుంది. ప్రైస్ మాత్రమే చేంజ్ అయింది, కానీ డేటాలో వచ్చే డేస్లో అంటే బెనిఫిట్స్లో ఎలాంటి చేంజెస్ లేవు. ఓన్లీ రీఛార్జ్ ప్రైస్లోనే చేంజెస్ ఉన్నాయి. బెనిఫిట్స్ అన్నీ కూడా మనకు ప్రజెంట్ ఎలా ఉందో జూలై థర్డ్ రోజు కూడా అలానే బెనిఫిట్స్ అయితే రావడం జరుగుతుంది. చిన్న ఫోన్ వన్ మంత్ రీఛార్జ్ నుండి smart phone one year recharge దాకా అన్ని వివరాలు మనం ఈ వీడియోలో పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. ఈ వీడియో మీరు ఇంకా లైక్ చేయకపోతే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి. ఫస్ట్ రీఛార్జ్ ప్లాన్ నూట యాభై ఐదు నూట యాభై ఐదు పెట్టి మనం రీఛార్జ్ చేసుకున్నట్లయితే బెనిఫిట్స్ వచ్చేసి టూ జీబీ వస్తుంది టోటల్గా. Plan validity twenty eight days. New plan price వచ్చేసి నూట ఎనభై తొమ్మిది. నూట యాభై ఐదు రీఛార్జ్ ప్లాన్ని ముప్పై నాలుగు రూపాయలు ఇంక్రీజ్ చేసి నూట ఎనభై తొమ్మిది చేయడం జరిగింది. ఇంకొక రీఛార్జ్ ప్లాన్ రెండు వందల తొమ్మిది రెండు వందల తొమ్మిది పెట్టి మనం రీఛార్జ్ చేసుకుంటే బెనిఫిట్స్ వచ్చేసి ప్రతిరోజు వన్ జీబీ వస్తుంది. ఈ pack validity twenty eight days. New plan price రెండు వందల నలభై తొమ్మిది. రెండు వందల తొమ్మిదిని నలభై రూపాయలు పెంచి రెండు వందల నలభై తొమ్మిది చేయడం జరిగింది. ఇంకో రీఛార్జ్ ప్లాన్ రెండు వందల ముప్పై తొమ్మిది రెండు వందల ముప్పై తొమ్మిది పెట్టి మనం రీఛార్జ్ చేసుకుంటే డై ప్రతిరోజు one point five G B data వస్తుంది. ఈ pack validity twenty eight days. రెండు వందల ముప్పై తొమ్మిది రీఛార్జ్ ప్లాన్ని అరవై రూపాయలు పెంచి రెండు వందల తొంభై తొమ్మిది చేయడం జరిగింది. ఇంకొక రీఛార్జ్ ప్లాన్ రెండు వందల తొంభై తొమ్మిది రెండు వందల తొంభై తొమ్మిది పెట్టి మనం రీఛార్జ్ చేసుకుంటే ప్రతిరోజు టూ జీబీ వస్తుంది. ఈ pack validity twenty eight days. రెండు వందల తొంభై తొమ్మిది రీఛార్జ్ ప్లాన్ని యాభై రూపాయలు పెంచి మూడు వందల నలభై తొమ్మిది చేయడం జరిగింది. మూడు వందల నలభై తొమ్మిది రీఛార్జ్ ప్లాన్ మూడు వందల నలభై తొమ్మిది పెట్టి మనం రీఛార్జ్ చేసుకుంటే ప్రతిరోజు two point five G B data వస్తుంది. ఈ pack validity twenty eight days. మూడు వందల నలభై తొమ్మిది రీఛార్జ్ ప్లాన్ని యాభై రూపాయలు పెంచి మూడు వందల తొంభై తొమ్మిది చేయడం జరిగింది. మరో రీఛార్జ్ ప్లాన్ మూడు వందల తొంభై తొమ్మిది మూడు వందల తొంభై తొమ్మిది పెట్టి మనం రీఛార్జ్ చేసుకుంటే బెనిఫిట్స్ వచ్చేసి ప్రతిరోజు త్రీ జీబీ డేటా వస్తుంది. ఈ pack validity twenty eight days. మూడు వందల తొంభై తొమ్మిది రీఛార్జ్ ప్లాన్ని యాభై రూపాయలు పెంచి నాలుగు వందల నలభై తొమ్మిది చేయడం జరిగింది. టూ మంత్స్ రీఛార్జ్ ప్లాన్లు మనం చూస్తే నాలుగు వందల డెబ్బై తొమ్మిది పెట్టి మనం రీఛార్జ్ చేసుకుంటే one point five G B data ప్రతిరోజు వస్తుంది. ఈ ప్యాక్ వ్యాలిడిటీ యాభై ఆరు రోజులు. నాలుగు వందల డెబ్బై తొమ్మిది రీఛార్జ్ ప్లాన్ని వంద రూపాయలు పెంచి ఐదు వందల డెబ్బై తొమ్మిది చేయడం జరిగింది. మరో రీఛార్జ్ ప్లాన్ ఐదు వందల ముప్పై మూడు ఐదు వందల ముప్పై మూడు పెట్టి మనం రీఛార్జ్ చేసుకుంటే ప్రతిరోజు టూ జీబీ వస్తుంది. ఈ ప్యాక్ వ్యాలిడిటీ యాభై ఆరు రోజులు. ఐదు వందల ముప్పై మూడు రీఛార్జ్ ప్లాన్ని తొంభై ఆరు రూపాయలు పెంచి ఆరు వందల ఇరవై తొమ్మిది రూపాయలు చేయడం జరిగింది. త్రీ మంత్స్ రీఛార్జ్ ప్లాన్స్ చూసినట్లయితే ఆరు వందల అరవై ఆరు పెట్టి మనం రీఛార్జ్ చేసుకుంటే ప్రతిరోజు one point five G B data వస్తుంది. ఈ ప్యాక్ వ్యాలిడిటీ ఎనభై నాలుగు రోజులు. ఆరు వందల అరవై ఆరు రీఛార్జ్ ప్లాన్ని నూట ముప్పై మూడు రూపాయలు పెంచి ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు చేయడం జరిగింది. మరో రీఛార్జ్ ప్లాన్ మూడు వందల తొంభై ఐదు మూడు వందల తొంభై ఐదు పెట్టి మనం రీఛార్జ్ చేసుకుంటే ఈ ప్యాక్ వ్యాలిడిటీ ఎనభై నాలుగు రోజులు ఉంటుంది. ఈ ఎనభై నాలుగు రోజులు మనం టోటల్గా సిక్స్ జీబీ ఇవ్వడం జరుగుతుంది. ఈ సిక్స్ జీబీని ఎనభై నాలుగు రోజులు యూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ప్రతిరోజు సిక్స్ జీబీ అయితే రాదండి, టోటల్గా సిక్స్ జీబీ అయితే రావడం జరుగుద్ది. మూడు వందల తొంభై ఐదు రీఛార్జ్ ప్లాన్ని ఎనభై నాలుగు రూపాయలు పెంచి నాలుగు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు చేయడం జరిగింది. మరో రీఛార్జ్ ప్లాన్ ఏడు వందల పంతొమ్మిది ఏడు వందల పంతొమ్మిది పెట్టి మనం రీఛార్జ్ చేసుకుంటే ప్రతిరోజు టూ జీబీ వస్తుంది. ఈ ప్యాక్ వ్యాలిడిటీ ఎనభై నాలుగు రోజులు. ఏడు వందల పంతొమ్మిది రూపాయల రీఛార్జ్ ప్లాన్ని నూట నలభై రూపాయలు పెంచి ఎనిమిది వందల యాభై తొమ్మిది రూపాయలు చేయడం జరిగింది. మరో రీఛార్జ్ ప్లాన్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది తొమ్మిది వందల తొంభై తొమ్మిది పెట్టి మనం రీఛార్జ్ చేసుకున్నట్లయితే ప్రతిరోజు త్రీ జీబీ వస్తుంది. ఈ ప్యాక్ వ్యాలిడిటీ ఎనభై నాలుగు రోజులు. తొమ్మిది వందల తొంభై తొమ్మిది రీఛార్జ్ ప్లాన్కి రెండు వందల రూపాయలు పెంచి పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయల రీఛార్జ్ ప్లాన్గా చేయడం జరిగింది. One year annual recharge plan మనం చూసినట్లయితే తొమ్మిది పెట్టి మనం రీఛార్జ్ చేసుకుంటే ఈ ప్యాక్ వ్యాలిడిటీ మూడు వందల ముప్పై ఆరు రోజులు ఉంటుంది. ఈ మూడు వందల ముప్పై ఆరు రోజులు total G B twenty four G B ఇవ్వడం జరుగుద్ది. ప్రస్తుతం పదిహేను వందల యాభై తొమ్మిది రీఛార్జ్ ప్లాన్ని మూడు వందల నలభై రూపాయలు పెంచి పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది రీఛార్జ్ ప్లాన్గా చేయడం జరిగింది. మరో రీఛార్జ్ ప్లాన్ రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది పెట్టి మనం రీఛార్జ్ చేసుకున్నట్లయితే ప్రతిరోజు two point five G B data వస్తుంది. ప్యాక్ వ్యాలిడిటీ మూడు వందల అరవై ఐదు రోజులు మనం యూజ్ చేసుకోవచ్చు. రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల రీఛార్జ్ ప్లాన్ని ఆరు వందల రూపాయలు పెంచి మూడు వేల ఐదు వందల తొంభై తొమ్మిది రీఛార్జ్ ప్లాన్గా చేయడం జరిగింది. డేటా రీఛార్జ్ ప్లాన్లు మనం చూసుకున్నట్లయితే ఇవి ఓన్లీ డేటా రీఛార్జ్ ప్లాన్లు అండి. ఈ వీడియో మీకు అర్థమైంది కదండి. ఈ వీడియో మీకు అర్థమైనట్లయితే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం, ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.